తాళ్ళరేవుమండలం గాడిమొగ గ్రామ పంచాయతీలో పెదగాడిమొగ, గోపాలపురం, బాబానగర్, పెద్దవలసల, లక్ష్మీపతిపురం, చినవలసల, తిమ్మరాజుపురం గ్రామాల్లోపొన్నాడ వెంకట సతీష్ కుమార్కు మద్దతుగా బైక్ ర్యాలీ జరిగింది. తాళ్ళరేవుమండలం గాడిమొగ గ్రామ పంచాయతీలో పెదగాడిమొగ, గోపాలపురం, బాబానగర్, పెద్దవలసల, లక్ష్మీపతిపురం, చినవలసల, తిమ్మరాజపురం గ్రామాల్లోపొన్నాడ వెంకట సతీష్ కుమార్కు మద్దతుగా బైక్ ర్యాలీ జరిగింది. ఈ స్కూటర్ ర్యాలీలో నాయకులు మరియు గ్రామ పెద్దలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి జై పొన్నాడ, జై జగన్, జై పితాని అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. జరగనున్న ఎన్నికల్లో పొన్నాడను అత్యధిక మెజారిటీతో మా అగ్నికుల క్షత్రియ గ్రామాల నుండి గెలిపించుకుంటామని పద్దెనిమిది గ్రామాల పెద్దలు ముక్తకంఠంతో నినదించారు.
నమస్కారం. ఈరోజు తాళ్ళరేవు మండలం పెదగాడిమొగ గ్రామం గాడిమొగ గ్రామ పంచాయతీ నుంచి మత్స్యకార గ్రామాలు పదిహేడు గ్రామాల నుంచి కూడా పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి విజయం కోసం ఈరోజు మత్స్యకార గ్రామాల నుంచి ప్రతి ఒక్క సోదరుడు, పెద్దలు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కలిసి భారీ ఎత్తున ర్యాలీతో పెదగాడిమొగ గ్రామం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విజయం కోసం రేపు రాబోయే పదమూడవ తారీఖు ఎలక్షన్ వరకు కూడా ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా మా మత్స్యకార సోదరులు అందరూ కూడా కష్టపడి కృషి చేసి పనిచేసి అఖండ మెజార్టీతో గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే పొన్నాడ సతీష్ కుమార్ గారి విజయం కోసం మేము సాయశక్తుల మేము కష్టపడి పనిచేస్తామని ఈ రోజు నుంచి పెదగాడిమొగ గ్రామం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. పదిహేడు గ్రామాల మత్స్యకారుల సోదరులు వైపు నుంచి అఖండ మెజార్టీని ఇచ్చి పొన్నాడ సతీష్ కుమార్ గారిని గెలిపిస్తామని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు, పితాని బాలకృష్ణ గారు విజయం కోసం మేము సాయశక్తిలో పనిచేస్తామని. జై జగన్, జై పొన్నాడ, జై పితాన్.
మరి ఈరోజు తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాలు పద్దెనిమిది గ్రామాల నుంచి కూడా ఒక సమన్వయం కమిటీ చేసుకుని గ్రామ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మరి పొన్నాడ వెంట ఉన్నామని ఈరోజు మా పెద్ద గ్రామం అయినటువంటి మరి గాడిమొగ గ్రామం వెళ్ళి అక్కడ భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని, అలాగే రామాలయం దగ్గరికి వెళ్ళి రామవారిని కూడా దర్శించుకుని, మరి అక్కడి నుంచి మరి గోపాలపురం, బాబానగరం, అలాగే పెదవలసల, లక్ష్మీపతిపురం, అలాగే చిన్నవలసల గాడిమొగ పంచాయతీ తిరగడం జరిగింది. వేళ మరి వేళ పెద్ద ఎత్తున మరి నాయకులందరూ కూడా పాల్గొని మరి పొన్నాడ సతీష్ వెంట ఉన్నామని తెలియజేయడానికి ఈ రోజు ఈ మీడియా ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మరింత ఉధృతం చేసి మా మా మీద ఉన్న ప్రత్యేక అభివృద్ధికి గుండెల్లో దడ పుట్టించే విధంగా గ్రామాల ఐకమత్యంగా ఉన్నామనేసి తెలియజేయడానికి మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజు మరి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ఓఎన్జీసీ నిధులు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చినటువంటి మరి పొన్నాడ సతీష్ కుమార్ గారికి మా గ్రామాల తరపున మరి ఎన్ను ఎన్ను తట్టి మేము ఆయన అడుగుజాడలో నడుస్తామనేసి ఈ గ్రామాల కమ్యూనిటీ కూడా మేము మీడియా ద్వారా మీకు తెలియపరుస్తా ఉన్నాం. మరి ఈవేళ పొన్నాడ సతీష్ కుమార్ గారు తెచ్చినటువంటి ఓఎన్జీసీ నిధుల ద్వారా మరి మత్స్యకార గ్రామాలందరికీ కూడా వేళ పేదరికమే నిర్మూలన ఏంటంటే వేళ నిర్మూలన నిర్మూలన లేకుండా చేసామనేసి ఈరోజు పొన్నాడ సతీష్ కుమార్ గారు చేయడం జరిగింది. మరి ఆయన్ని రాబోయే రోజుల్లో అత్యంత మెజార్టీతో మరి నెగ్గించుకుంటామనేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మరి అలాగే ఇక్కడ పాల్గొన్నటువంటి కార్యకర్తలు కానీ, పెద్దలు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా మరి భారీ ఎత్తున స్వాగతం పలుకుతూ మరి ఇవాళ వందలాది మంది మరి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అవకాశం కల్పించినటువంటి మా గ్రామాల నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తెలియ.